Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ చాలా వెరైటీగా చేస్తున్నానండి. మటను ఎండు తునకల చిర్రాకు కూర చేయబోతున్నానండి. ఇది ఎలా చేయాలో ఒక్కోటిగా చేసేటప్పుడు మీకు చెప్తానండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలండి. చూసి మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి, సరేనా? అరకిలో మటన్ అండి. మంచి పచ్చి అప్పుడే తెచ్చుకున్నాను, మంచి మాంసం లేతది. ఇది తెచ్చి ఎండబెట్టుకునేదానికి దీంట్లో మసాలా వేసి కలిపినానండి. ఉప్పు అర స్పూను, కారం 1 స్పూను, పసుపు అర స్పూను. దీనికి గరం మసాలా స్మెల్ రాకుండా గరం మసాలా ఒక అర స్పూన్ కలిపినానండి, అర స్పూను. ఇది కలిపి బాగా టోన్స్ లాగా చేసి ఎండబెట్టినానండి. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు ఊరబెట్టుకుందామండి. కొంతమంది ఉడుకు నీళ్ళల్లో ఊరబెట్టుకోవచ్చు అనుకుంటారు. అలా కాకుండా పచ్చి నీళ్ళల్లో కూడా ఊరబెట్టుకుని చేసుకోవచ్చండి. ఆ ఉడుకు నీళ్ళల్లో ఊరబెట్టుకోవాలని రూల్స్ లేదండి, పచ్చి నీళ్ళల్లో కూడా ఊరబెట్టుకొని చేసుకోవచ్చు. ఒకసారి కడిగినానండి ముందు పెట్టిన నీళ్ళల్లో. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కడుక్కున్నాం. నేను ముందు ఎండబెట్టేటప్పుడే 2 సార్లు బాగా కడిగి ఎండబెట్టుకున్నానండి. అంచేత ఇప్పుడు అంతగా కడగని అవసరం లేదు, 2 సార్లు కడుక్కుంటేనే చాలు. ముఖ్యంగా ఎండబెట్టేటప్పుడు ఉప్పు ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే తనీగా ఏంపుకొని తినొచ్చు పప్పుచారులు పచ్చళ్ళకి, లేదంటే కూర అయినా చేసుకోవచ్చు. కూరలో చేస్తే అది కూరలకి సెట్ అయిపోద్దండి. ఏంపుకున్నామంటే ఉప్పు ఎక్కువ అయిపోద్ది, చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తెచ్చుకున్నానండి. నేనైతే కుక్కర్లో ఒక 4-5 విసులు వచ్చే వరకు ఉడకబెట్టుకుంటానండి. మామూలుగా చేసుకోవాలనుకున్న వాళ్ళు తనీగా కూడా ఉడకబెట్టుకోవచ్చండి. ఉల్లిగడ్డలు మీడియం సైజు 2 గడ్డలండి. టమోటా మీడియం సైజు 4 టమోటా అండి. పచ్చిమిరకాయలు 10 పచ్చిమిరకాయలు అండి, సీలిక చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పాది ఉల్లిగడ్డలు వేసుకున్నానండి.
ఉప్పు 1 స్పూన్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఆ ఎండు తునకలలో ఉంది కాబట్టి. కారం దీంతో 3 స్పూన్లు వేసుకున్నానండి. అందులో మసాలా కలిపినాను కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తున్నాం, అంచేత కారం చూసుకొని వేసుకోండి. పసుపు 1 స్పూను, జీలకర్ర పొడి 1 స్పూను, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుందండి. ధనియాల పొడి 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 స్పూన్ చాలు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాను కదండి, ఇలా కలుపుకొని, ఎందుకంటే ఈ ఉప్పు, ఈ మసాలా, ఈ కారము ఇవన్నీ బాగా ఊరిల్లండి, అంచేత ఈ బాగా పట్టుకుంటుందండి. అర లీటర్ నీళ్ళు తీసుకున్నానండి. 50 గ్రాములండి ఈ నూనె. మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ మాదిరి చేసుకుంటే. లాస్ట్లో నూనె యాడ్ చేసినానండి, బాగా చూసుకోండి వీడియో. ఇప్పుడు కుక్కర్ మూత వేస్తున్నానండి. ఈ కుక్కరే 5 విజిల్ రావాలండి. 5 విజిల్ వచ్చినాక తీసి పక్కన పెట్టుకుందాం. చిర్రాకు 3 సార్లు కడిగి తెచ్చుకున్నానండి. 2 కట్టలు బాగా శుద్ధంగా ఒలుచుకొని 3 సార్లు అలిచి ఎత్తుకొని వచ్చినానండి.
ఇది నాలుగోసారి అండి. 3 సార్లు అలిచి నాలుగోసారి నీళ్ళు ఎత్తుకొచ్చినానండి ఆకుకూరలోనే పట్టుకొని. ఇప్పుడు మొత్తం ఈ గిన్నెకి వేసినాను కదండి. టమాటాలు కూరలో యాడ్ చేయలేదండి, ఆకుకూరలో వేస్తున్నాను. ఇందాక చెప్పినట్టుగానే మీడియం సైజుగా టమాటా అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా ఉన్న ఉల్లిగడ్డలు ఇందులో యాడ్ చేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు అన్నీ ఒకేసారి వేసేస్తున్నానండి కీరలో, ఆకులో. పచ్చిమిరపకాయలు 50 గ్రాములు అండి, చెప్పను మర్చిపోయినాను. పచ్చిమిరపకాయలు 50 గ్రాములు తీసుకొని కీరు పెట్టుకున్నానండి. ఇందులో వేసేసుకున్నాను కదండి అన్నీ. ఇప్పుడు పైన నూనె పోసేసుకుంటున్నా. ఈ రెండు తనిగి తనిగినే ఉడకపెట్టుకోవాలండి. లైట్గా ఇందులో కూడా అర స్పూను ఉప్పు, 1 స్పూను పసుపు. ఇందులో వేయాల్సింది ఈ రెండేనండి. ఇప్పుడు తనిగి తనిగా లైట్గా నీళ్ళు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నీళ్ళు వద్దు ఈ నూనె కావాలనుకుంటే నూనెతోనే ఉడకబెట్టుకోవచ్చు. లైట్గా నేనైతే నీళ్ళు యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఆ కూరలో నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పెట్టుకొని మనం ఎలా చేయాలనో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ముందు కుక్కర్ తయారు చేసినాం కదండి. కుక్కర్లో ఉండే కూర 5 విసులు వచ్చే వరకు బాగా ఉడకాలండి. 5 విసులు వచ్చేసిందండి. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆకుకూర పెట్టుకుందామండి. ముందుగానే తయారు చేసినాను కదండి.
ఇది బాగా ఉడకాలండి. ఈ ఆకుకూర కూడా మెత్తంగా ఉడికి వచ్చినాక ఇది ఎనుపుకొని దాంట్లో కలుపుకొని బాగా తాలింపు వేసుకుందామండి శుద్ధంగా. అప్పుడప్పుడు ఈ ఆకుకూర ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టుకోకుండా ఉంటుంది. మనం నీళ్లు కొద్దిగా వేసినాం కదండి, అంచేత ఇలా కిందది పైకి పైది కిందకి తిప్పుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు. కొద్దిసేపు మూత వేద్దామండి. ఇప్పుడు ఆకుకూర ఉడికిందో లేదో చూసుకుందామండి. ఒకళ్ళకి ఉడికేసింది బాగా బాగా మెత్తంగా ఉడికిపోయిందండి. అంతేనండి. ఇప్పుడు కిందకి దింపెట్టి ఎనుపుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకుకూరను మెత్తంగా ఎనుపుకుందామండి. ఇది చాలా కాగిపోతుందండి, భలే ఉడుకుగా ఉంది. మెత్తంగా రావాలంటే మనకి ఈ మాదిరిగా పెట్టుకొని బాగా ఎనుపుకోవాలండి. అంతేనండి, బాగా మెదిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. చూసారా ఎలా మెదిగిపోయిందో? ఈ విధంగా ఎనుపుకోవాలండి బాగా మెత్తంగా. ఇప్పుడు కుక్కర్ మూత తీపోతున్నాను. బాగా చల్లారిపోయిందండి.
చూసారా, ఇది కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రెండు కలిపి తాలింపు వేయబోతున్నానండి. కొంతమంది గోంగూరతో కూడా చేస్తారండి. గోంగూర ఉంటేనే మనకి మటన్ కూర చేసి పుల్లగూరలాగా చేసుకుందాం అనుకుంటారు. అలా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి మీరు. మనము ఉప్పు ఒకసారి చూద్దామండి, ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉండలేదో. నాకైతే అన్నీ పక్కాగా కుదిరినాయండి. నేను వేసిన కొలతలతోనే మీరు ఒకసారి ఇంట్లో ఇదే విధంగా తయారు చేయండి. ఇప్పుడు వేరే కడాయి తెచ్చుకున్నానండి. కడాయి వేడెక్కిన వెంటనే నూనె పోసుకొని కొద్దిగా తాలింపు గింజలేసి తాలింపు వేసేద్దామండి. ఈ తాలింపు అనేది వేరే ఏమి వేయని అవసరం లేదండి, ఒట్టిగానే తాలింపు గింజల వరకు వేస్తే చాలండి. నూనె వేడెక్కిందండి.
అంటే.
అంతేనండి. దీంట్లో కరివేపాకు అవన్నీ ఏమి వేయకూడదండి, టేస్ట్ మారిపోద్ది.
ఇదారు తాలింపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా ఉడకాలండి. ఎందుకంటే విడివిడిగా చేసినాం కదండి, ఇది బాగా పట్టుకునేటట్టు బాగా ఉడకాలండి ఒక 2 నిమిషాలు. చూసారండి ఎలా రెడీ అయిపోయిందో మన మటన్ ఎండు తునకల సిర్రాకు కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడిగా ఉంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని నోరు ఊరుతుందండి. ఇదే విధంగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఆఫ్ చేసి కిందకి దింపి పెడుతున్నానండి. కమ్మన వాసన వస్తుందండి. చూసారండి, ఈ విధంగా రెడీ అయిపోయింది మటన్ ఎండు తునకల సిర్రాకు కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.